ఓం నమ శివాయ, నమ శివాయ, నమ శివాయ. ప్రజలందరికీ నమస్కారము. రెండు వేల ఇరవై ఐదు వృషభ రాశి ఫలితాలు మే మే మాసం. అదృష్ట బలము, జీ జీవిత బలము, స్థాన బలము, పూజ బలము. ఈ వృషభ రాశిలో ఉండవలసిన వాళ్ళకి స్థితిగతులు ఎలా ఉన్నాయి, అదృష్ట యోగం ఎలా ఉందనేది ఇప్పుడు మనం చెప్పబోతున్నాము. కృతికా నక్షత్రము రెండు మూడు నాలుగు పాదములు అనగా, రోహిణీ నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములు అనగా, మృగశిర నక్షత్రము ఒకటి రెండు పాదములు అనగా కలిస్తేనే వృషభ రాశి ఫలితాలు. ఈ వృషభ రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్ట బలం, జీవిత బలం, ధన బలం. ధనయోగ ప్రాప్తి యోగంలో చూసుకుంటే ఆదాయములో పదకొండు, ఖర్చులో ఐదు, రాజపూజిత ఒకటి, అవమానాలు మూడు. కాబట్టి అదృష్ట బలము చాలా బాగుంది. కాబట్టి అదృష్ట బలము ధన బలము బాగా ఉంది అని మనం ఏ వస్తువు పెడితే ఆ వస్తువు కొనుక్కొని డబ్బుల్ని మనం వేస్ట్గా చేసినట్టుగైతే చాలా వరకు ఇబ్బందులు అయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి మీ జాతక యోగంలో చూసుకుంటే ధనప్రాప్తి యోగంలో ఈ విధంగా ఉంది. మరి వ్యాపారంలో కానీ చేయాల్సిన బిజినెస్లో కానీ కొన్ని మార్పులు రాబోతున్నాయి. కొత్త పార్ట్నర్షిప్ కానీ, కొత్త కొత్త వాళ్ళు మనకి పరిచయం వేయటం కానీ, మనల్ని కొత్త బిజినెస్లో కొంతమంది చేర్చడం కానీ, ఇలాంటివి ఈ వృషభ రాశిలో కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మరి వ్యాపారం చేయాల్సిన వాళ్ళకి ఈ నెలలో ఇరవై ఒకటో తారీఖు నుంచి మంచి దిశ దిశ తిరిగే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి దాంతో పాటు వాళ్ళకి పార్ట్నర్షిప్ ముగ్గురు కలిసి చేయకూడదు. రేపు చేసే పని కానీ ప్లానింగ్ కానీ ఈరోజు ఎవరికి ప్రాణం లాంటి స్నేహితుడు కానీ బంధువు కానీ ఎవరికి చెప్పి చేశారనుకోండి, ఆ బిజినెస్ గోయిందార్పణమే. ఏదైనా సరే చేసే బిజినెస్లో కొంత సీక్రెట్ ఉండాలి. సీక్రెటే బిజినెస్. మరి ఆ సీక్రెట్ను పబ్లిక్ చేసి అనుకో, నీ బిజినెస్ డెవలప్మెంట్ కాలేదు. కాబట్టి నీ బిజినెస్ డెవలప్మెంట్ కావాలనుకుంటే ఫ్రెండ్షిప్లో కొంచెం తగ్గించాలి, పార్ట్నర్షిప్లో కొంచెం తగ్గించాలి. మరి మీరు ఏ కార్యక్రమం చేయాలనుకున్నా ఆచితూచి అడుగేయండి, విజయవంతం అవుతుంది. మరి ఉద్యోగదారులకి అన్ని విధానాలుగా ఈ నెలలో వాళ్ళకి మంచి ప్రమోషను, మంచి మంచి విధానాలు కొన్ని ఎదురయ్యే మార్గాలు ఉన్నాయి. కాబట్టి ఆరోగ్యపరంగా చూసుకుంటే కొన్ని ఇబ్బందులు ఎదురయ్యే మార్గాలు ఉన్నాయి. గత సంవత్సరంలో కాకోకుండా ఈ సంవత్సరంలో నుంచి వీళ్ళకి ఈ నెలలో నుంచి కొంత ఆరోగ్య సమస్యలు కొన్ని పెద్ద పెద్ద సమస్యలు వచ్చే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి ఆరోగ్య సమస్యను కొంచెం కాపాడుకొని కొంచెం ముందడుగు వేసినట్టుకైతే చాలా వరకు అభివృద్ధిగా వచ్చే మార్గాలు కూడా కనబడుతున్నాయి. మరి ఈ నెలలో వైవాహిక జీవితంలో చూసుకుంటే చాలా వరకు బాగుంటుంది. మరి వాళ్ళకి పెళ్ళిళ్ళు కానీ గృహ ప్రవేశాలు కానీ ఈ నెలలో అద్భుతమైన విజయాలను పొందాల్సిన యోగాలు అని యోగం అనేది ఇలా జాతక యోగంలో కనబడుతుంది. మరి కోర్టు సమస్యలు ఎన్నో రోజుల నుంచి కావలసినవి ఆగిపోయినాయి. బంధుమిత్రులతో కొంత సమస్యలతో దూరం అయిపోయిన వాళ్ళు మళ్ళా వాళ్ళు కూడా దగ్గరికి అయి కలుసుకొని మళ్ళా ముందుకు రావాల్సింది ఒకటి. మళ్ళీ దాంతోపాటు మరి బంధుమిత్రులలో అన్నదమ్ముల నుంచి కానీ అక్కచెల్లెళ్ళ నుంచి కానీ కొన్ని సమస్యల్లో కొన్ని ఇబ్బంది పడే వాళ్ళందరికీ ఈ నెలలో వాళ్ళకి ఆ సమస్య తీరే మార్గము కనబడుతుంది. కాబట్టి ఏ కార్యక్రమం చేసినా ఆలోచించి చేయండి. తొందరపాటు వల్ల ప్రజలను నమ్మి చేశారనుకోండి, మీ పని అదో గతి పాలయ్యే మార్గాలు కనబడుతున్నాయి. ఏ పని చేసినా ఏ కార్యక్రమం చేసినా ఆలోచించి భగవంతుడి మీద భారం వేసి చేయండి. ప్రజల్ని నమ్మారనుకోండి, చాలా వరకు ఇబ్బందులు ఎదురయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి మీ జాతక యోగ నక్షత్రంలో దూసి చూసుకుంటే పెట్టుబడులు ఈ నెలలో ఇరవై ఒకటో నుంచి మంచి పెట్టుబడులు కానీ, లేదా షేర్ మార్కెట్లో చేయటం కానీ, షేర్ మార్కెట్లో కొంచెం బిజినెస్ కొంచెం కలుపుకోవటం కానీ, ఇలాంటిది జాతక యోగం అనేది మీ యోగంలో చాలా వరకు కనబడుతుంది. మరి కనబడుతుంది కానీ మరి ఏ కార్యక్రమం చేసినా కూడా చేతికాడకు వస్తున్నాయి కొన్ని పనులు, నోటికి అందుకోకుండా పోతున్నాయి. ఇలాంటి సమస్యలతో సతమతం అయ్యే వాళ్ళందరికీ మరి ఈ నెలలో సినీ ఫీల్డ్లో ఉండవలసిన వాళ్ళందరికీ, యూట్యూబ్ రంగంలో ఉండవలసిన వాళ్ళందరికీ, రాజకీయ నాయకులకి, ఈ రియల్ ఎస్టేట్ చేయాల్సిన వాళ్ళకు కూడా కొన్ని కొత్త మార్పులు కొన్ని రాబోతున్నాయి. కొత్త కొత్త మార్పులు, కొత్త కొత్త కార్యక్రమాలు, పెద్ద పెద్ద బిజినెస్లు చేయాల్సిన యోగం అనేది ఇలా జాతకంలో రాబోతుంది. కాబట్టి ఎన్ని రోజులు వీళ్ళు కష్టపడ్డా కూడా చేతికాడకు వచ్చింది నోటి అంది నోటికి అందుకోకుండా పోవటం, మనశ్శాంతి లేకోకుండా బ్రేక్ కావటం, ఇలాంటి సమస్యలతో సతమతం అయ్యే వాళ్ళందరికీ అన్నిటికీ భగవంతుడు అనుగ్రహం అనేది ఉండాలి. దైవ అనుగ్రహం లేనిది మనం ఏది చేయలేం. ఆ దైవ అనుగ్రహం మనకు ఉండాలి అంటే శ్రీ మహావిష్ణు ఈ నెలలో శ్రీ మహావిష్ణుని మీరు పూజించాలి, మహావిష్ణువు ప్రార్థన చేయాలి. మీరు తెలిసిన వాళ్ళని కానీ గుళ్ళకు కానీ వెళ్ళి ఈ మహావిష్ణు ప్రార్థన చేసినట్టుకైతే మీకు ఆ మహావిష్ణు ఆశీర్వాదం మీకు కలిగిద్ది. మీ పిల్లలకి మీకు వర్తిస్తుంది. మీ పిల్లలకి చదువులు కానీ, ఉద్యోగాలు కానీ, విదేశాల ప్రయాణాలు కానీ, పెద్ద పెద్ద కార్యక్రమాలు కానీ తప్పకుండా అభివృద్ధి అయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి వాళ్ళకి కళ్యాణ యోగము, ప్రేమ సమస్య, ప్రేమ సమస్యలో చాలా వరకు సతమతం అయ్యే వాళ్ళందరికీ ఒక మంచి ఒక దారిలోకి వచ్చే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మీరు ఎక్కడెక్కడో పోయి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి సంప్రదించినట్టుకైతే నీ పేరులో ఏముంది, మీ ఇంట్లో ఏముంది, మీరు చేసే పనిలో ఏముంది, మరి మీరు ఏం చేస్తే బాగుంటుంది అనేది మీ గురించి మేము అంజనం వేసి చక్రం వేసి చూసి చెప్పగలుగుతాం. ఏ సమస్యకైనా ఒక పరిష్కారం మా దగ్గర దొరుకుతుంది. తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి సంప్రదించండి. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.